ఏం సోమన్న, ఏంది వచ్చావు, కూర్చున్నావు, ఏం చెప్పుకుని అలానే ఆ నీలో నువ్వు బాధపడుతున్నావేంది? ఏం జరిగింది? ఏం చెప్పను రామన్న, ఇంట్లో ఒకే ఒక పోరడున్నాడు, వాడిని గారవంగా పెంచుతున్నాం. వాడేమో ఇష్టం వచ్చినట్టే చేస్తుండు. వాడిని ఎలా చక్కదిద్దా అర్థం కావట్లేదు. చూడు సోమన్న, మనకి వర్షాకాలంలో వర్షం వస్తే అందరికీ ఆనందం. అకాలంలో శీతాకాలంలోనూ ఎండాకాలం వచ్చే వర్షాలు ఏమంటాం? అకాల వర్షాలు అంటాం. అదేవిధంగా ఈ వయసులో పిల్లవాళ్ళు వచ్చేటువంటి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతే జరిగేటువంటి అనర్థాలను మనమే వాళ్ళకి క్లియర్గా చెప్పాలి. వాళ్ళు చిన్నపిల్లలు, తప్పు చేస్తారు, కానీ వచ్చే వర్షం వల్ల మనకి కొన్నిసార్లు ఆనందం ఉంటుంది, కొన్నిసార్లు భయంకరమైన ప్రమాదాలను తెస్తాయి. అట్లనే వర్షం ఏ విధంగా అయితే ఏ కాలంలో అయితే వర్షం వస్తే ఆనందంగా ఉంటుందో, పిల్లలు కూడా ఏ వయసులో ఏం చేయాలనేది వాళ్ళకి క్లియర్గా చెప్తే వాళ్ళు వాళ్ళు సెట్ చేసుకుంటారు. దీన్ని అంతలా బాధపడాల్సిన అవసరం లేదు. మీ పిల్లవాడికి అర్థమయ్యేలాగా చెప్పు, ఓకేనా? ఏం టెన్షన్ పడకు. ఓకే రామన్న, నువ్వు ఎలా చెప్పావో వాడికి అలానే చెప్పడానికి ప్రయత్నిస్తా, వాడిని మార్చడానికి ప్రయత్నిస్తా.